Welcome to thirty seven News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
భూమి భుక్తి విముక్తి పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య స్ఫూర్తితో భూ పోరాటం చేద్దాం. ఏఐకేఎంఎస్ డివిజన్ కార్యదర్శి కారల్ మార్క్స్. జూలై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నా నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో దొడ్డి కొమరయ్య అమరత స్ఫూర్తితో భూ పోరాటాలు నిర్వహిస్తామని అఖిల భారత రైతు కూలీ సంఘం ఆర్మూరు డివిజన్ కార్యదర్శి పి మార్క్స్ రైతు కూలీలకు పిలుపునిచ్చారు. తెలంగాణ పోరాట తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ స్మారక దిన సందర్భంగా దర్పల్లి మండల కేంద్రంలో స్మారక సభను నిర్వహించారు. అనంతరం కారల్ మార్క్స్ మాట్లాడుతూ దున్నే వారికి భూమి కావాలని, నైజాం నవాబు దుర్మార్గాలకు తెలంగాణలో జరిగిన పోరాటం భారతదేశానికి స్ఫూర్తిని ఇచ్చిందని ఆయన యాది చేశారు. ఈ పోరాటం వల్ల గ్రామ స్వరాజ్యాలు ఏర్పడి కమ్యూనిస్టు పార్టీ నాయకత్వన పది లక్షల ఎకరాల భూమి ప్రజలు సాగు చేసుకుని అనుభవించారని ఆయన తెలిపారు. పోలీసులు చిత్రహింసలు బెదిరించి సుమారు రెండు వేల మంది ఈ పోరాటంలో అమరులైన మొక్కువోని ధైర్యంతో ముందుకు సాగారని ఆయన తెలిపారు. భూమి ఉత్పత్తికి కేంద్రమని, దేశంలో భూ సమస్యలు పరిష్కరించి వ్యవసాయానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చేయూతను ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలను నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేయాలని, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న భూములను నిరుపేదలకు అర్హులైన వారికి పంపిణీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. దొడ్డి కొమరయ్య స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రం పురుడు పోసుకుందని, తెలంగాణలో అసమానతలు లేని సమాజం కోసం ఐక్యంగా పోరాడుదామని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ నాయకులు నిమ్మల భూమేష్, వి వెంకటి, గంగయ్య, లక్ష్మణ, సాకలి గంగాధర్, మల్కి సంజీవ్, కృష్ణ ఎల్లయ్య, నర్సాగౌడ్, ఏఎఫ్టియు జిల్లా నాయకురాలు వి పద్మ, పూజిత తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
ఓకే.
కామ్రేడ్ దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా సిరికొండ మండల కేంద్రంలో ఆయన వర్ధంతి నిర్వహించడం జరుగుతూ ఉంది. నాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తొలి అమరవీరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య. ఆయన స్ఫూర్తి నేటికి రైతాంగానికి, కూలీలకు, అట్లాగే యువతకు కూడా ఆయన పెద్ద ఒక స్ఫూర్తి. అందుకని ఆయన్ని తొలి తెలంగాణ భగత్ సింగ్గా పిలుస్తూ ఉంటారు.
దుర్గా దేశ్ముఖ్లు, నైజాం ప్రభు నైజాం ప్రభు అండలు చూసుకో అండదండలు చూసుకొని దేశ్ముఖులందరూ భూములన్నీ కబ్జా చేస్తున్న క్రమంలో రైతుల్ని, రైతు కూలీల్ని అందరినీ ఏకం చేసి ఏకతాటిపైకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య. ఆయన ప్రజలందరినీ సంఘటితం చేసి సాయుధ పోరాటాన్ని నడిపినటువంటి ధీరుడు, తొలి తెలంగాణ అమరవీరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య. అందుకే ఆయన ఆయనని స్ఫూర్తిగా తీసుకొని నేటికి రైతులు, రైతు కూలీలందరూ ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఉద్యమించాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దున్నే వారికే, దున్నే వారికే భూమి భుక్తి విముక్తి పోరాటాలు వర్ధిల్లాలి.
భూమి కావాలి, భూమి కావాలి, వర్ధిల్లాలి,
భూమి భుక్తి విముక్తి పోరాటాలు సిపిఐఎంఎల్ డెమోక్రసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, భూమి కావాలి, భూమి కావాలి.
దున్నే వారికే, దున్నే వారికే కామ్రేడ్ దొడ్డి కొమరయ్య అమర్ హై.
అమరా హై,
కామ్రేడ్ దొడ్డి కొమరయ్య
అమరా హై,
అమర్ హై. కామ్రేడ్ దొడ్డి కొమరయ్య అమర్ హై.
అమరా హై.
కామ్రేడ్ దొడ్డి కొమరయ్య. దొడ్డి కొమరయ్య ఆశయాలను, దొడ్డి కొమరయ్య ఆశయాలను, దొడ్డి కొమరయ్య ఆశయాలను.
సాధిద్దాం, సాధిస్తాం, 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 సాధిస్తాం.
భూ పోరాటాలు, భూ పోరాటాలు, భూమి భుక్తి విముక్తి పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్యకు, జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్యకు.
జోహార్ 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 జోహార్.
సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలను, సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలను.
సాధిస్తాం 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 సాధిస్తాం.